హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to MN cooking and vlogs. Today recipe వచ్చేసి బియ్యం వడియాలండి. సో ఇవి వడియాలు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటాయి. అలానే ఇలా ఎక్కువ చేసుకొని పెట్టుకుంటే మాత్రం చాలా డేస్ వరకు నిల్వ ఉంటాయండి, ఏం పాడవు. సో 8 8 ఒక బాక్స్లో పెట్టేసి మాత్రం చాలా డేస్ వరకు వస్తాయి. అలానే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద కష్టపడాల్సింది కూడా ఏమి ఉండదండి. సో ఇలా చేసుకొని పెట్టేసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కానీ లేకపోతే మనం పప్పు రసం అలా చేసుకున్నప్పుడు కూడా వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను 1 కేజీ రైస్కి అయితే 3 లీటర్ వరకు అయితే వాటర్ తీసుకున్నానండి. సో ఈ వడియాలు వచ్చేసి ఒకవేళ బియ్యం నైట్ నానబెట్టుకొని చేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుందంట. చాలామంది అంటే చెప్పడం విన్నాను, నేనైతే చేయలేదు, అలా అప్పటికప్పుడు చేశానండి. అయినా కూడా బాగానే వచ్చినాయి. సో 3 లీటర్ వాటర్ పోసుకొని, 1 కేజీ బియ్యానికి 3 లీటర్ వాటర్ పోసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు, అలానే జీలకర్ర, సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత అందులో బియ్యం వేసుకోవాలి. సో ఒక పొంగు వచ్చేంత వరకు అయితే హైలోనే ఉంచుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం రైస్ మొత్తం వండేయాలి. సో ఇలా వండేసి మనకు రైస్ అనేది మెత్తగానే వస్తుంది. సో ఒకవేళ మెత్తగా అనిపించకుండా కొంచెం గట్టిగా అనిపిస్తే మాత్రం మనం పప్పు రుబ్బే దాంతో ఇట్లా స్మాష్ చేసుకోవచ్చు అండి. సో ఇలా మెత్తగా చేసుకోవచ్చు, లేకపోతే మీరు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకున్నా కూడా చాలా మెత్తగా అయిపోతుంది. అప్పుడు కూడా చాలా అంటే వడియాలు టేస్టీగా వస్తాయి. సో ఇలా చేసుకున్న తర్వాత నేనైతే మురుకులు చేసే దాంట్లో అయితే పెట్టి చూశానండి. నాకు అంటే ఈజీనే బాగానే వచ్చింది. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే మాత్రం అంటే పాల కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్లో కానీ వేసుకోవచ్చు అండి. అందులో వేసి చేసినా కూడా బాగానే వస్తుంది. సో ఇందులో మంచిగానే వచ్చింది. నేను ఇలానే పైకి అన్నీ తీసుకెళ్ళిపోయి సో డాబా మీద వెళ్ళేసి నేను ఇట్లా వడియాలు పెట్టుకున్నానండి. సో మీరు కావాలంటే ఏ షేప్ అంటే ఆ షేప్లో పెట్టుకోవచ్చు. సో ఇలా పెట్టేసి ఒక 2 డేస్ ఎక్కువ ఎండ ఉన్నప్పుడు ఒక 2 డేస్ ఇట్లా పెట్టుకుంటే మాత్రం అవి మంచిగా ఎండిపోయి చాలా టేస్ట్ అనేది వస్తుందండి. సో ఒక 2 డేసే చాలా, ఎక్కువ డేస్ కూడా ఉంచుకోవాల్సిన అవసరం లేదు. సో ఇలా ఎండిపోయిన తర్వాత మాత్రం మనం తీసుకెళ్ళి మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చండి. సో ఇది వచ్చేసి ఒక 8 8 ఒక బాక్స్లో పెట్టేస్తే చాలా డేస్ వరకు వస్తుంది, పాడైతే అవ్వదండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనకు కావాల్సిన టైంలో అంటే ఈవినింగ్ టైంలో పిల్లలకి కావాలంటే వాళ్ళకు ఇట్లా వేయించి ఇచ్చేస్తే మాత్రం వాళ్ళు అంటే ఇష్టంగా తినేస్తారు. అలానే స్నాక్స్ కూడా పెట్టేయవచ్చు వాళ్ళకి, స్కూల్లో అట్లా పెట్టేసినా కూడా తింటారండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.